మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మ.
నమస్తే.
అమ్మ, ఈ మధ్య కాలంలోని చాలా మందికి డిప్రెషన్ కానీ, ప్రెషర్ కానీ, లేదంటే మానసిక పరిస్థితులు స్థిరంగా ఉండకపోవడం కానీ ఉంటూ ఉంటాయి. సో వీటికి విశ్వ నియమాల్లో ఏమైనా టెక్నిక్స్ ఉన్నాయా?
సూపర్ ఉన్నాయి. ఏంటంటే స్థిర నిర్ణయం లేకపోవడం, తర్వాత తల్లి మీద విపరీతమైన ప్రేమ ఉండడం, మాతృదోషము అంటారు దీన్ని. మాతృదోషము అంటే తల్లికి ద్రోహం చేసిన వాళ్ళు, అంటే ఒక స్త్రీకి కానీ, చెల్లెలికి కానీ, అత్తకు కానీ, అమ్మమ్మకు కానీ, అమ్మకు కానీ, కూతురికి కానీ, మేల్ ఫీమేల్ ఎవరైనా పర్వాలేదు, చేస్తే దాన్ని మాతృదోషం అంటారు. చాలా ఎక్కువ కఠినంగా చంపేస్తే కనుక మెంటల్లీ రిటార్డెడ్ అయి పుడతారు. అంటే బుద్ధి పనిచేయదు వాళ్ళకి. ఇంకా మెంటల్లీ రిటార్డెడ్ పిల్లల్ని నా దగ్గరికి ఎత్తుకొచ్చేవాళ్ళు.
పిల్లలు.
ఆ లోపం అందుకే. అంటే ఒక తల్లినో చెల్లినో ఎవరినో చంపేసి ఉంటారు వాళ్ళు, దోషం అన్నమాట, మాతృదోషము అని. వాళ్ళకు జ్ఞానం ఉండదు, బుద్ధి వికసించదు, ఏదో కారణం ద్వారా వాళ్లకు అవుతుంది. ఎన్ని రోజులు నీవు ఆమెను కష్టపెట్టావు అనే దాన్ని బట్టి బ్యాంక్ బ్యాలెన్స్. కొన్ని రోజులు కష్టపెట్టావా, కొన్ని రోజుల తర్వాత వాడికి ఫిట్స్ వచ్చి జ్ఞాపక శక్తి పోతుంది. ఎన్ని రోజులు నువ్వు తల్లి తల్లిని ఇబ్బంది పెట్టావా, అన్ని రోజులే తల్లి ఉండి తల్లి చచ్చిపోతుంది, వాడికి తల్లి ఉండదు.
ఓకే.
పిల్లలకు తల్లి లేదమ్మా అని అంటుంటారు అట్లా.
అవునవునవును అంటారు.
తర్వాత బుద్ధి పనిచేయదు కొంతమందికి. నేను ఐఏఎస్ను, ఐపీఎస్ను, నేను చార్టెడ్ అకౌంటెంట్ను, నేను పెద్ద ఆఫీసర్ను, కానీ నా మనసు స్థిరంగా ఉండటం లేదు అంటారు.
అవునమ్మా, నిజమే.
అంటే మనసుతో ఎవరైతే పాపం చేస్తుంటారో వాళ్ళు మనసుతో చంద్రదోషాన్ని పొందినట్టు లెక్క. అంటే వాళ్ళు ఎక్కువ తెల్ల బట్టలు వేసుకోవాలి, చంద్రుడి దగ్గరకు వెళ్ళి సారీ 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 చెప్పుకోవాలి. మనసు మెడిటేషన్లో కూర్చుంటాం కానీ స్థిరత్వం రాదు. తర్వాత వాడు చెప్తే ఏదో కరెక్ట్ అనిపిస్తుంది, వీడు చెప్తే కరెక్ట్ అనిపిస్తుంది, ఏదో నిర్ణయం మేము చేయలేకపోతున్నాము, స్థిర నిర్ణయ శక్తి లేకపోవడము, ఇదన్నీ తల్లి దోషాలకు ఇక్కడ ఆజ్ఞాచక్రం క్లోజ్ అయి ఉంటుంది వాళ్ళకి. కాబట్టి తెల్లటి వస్తువులను చూడాలి, తెల్లటి వస్తువులను దానం చేయాలి. పాలు కానీ పెరుగు కానీ అనాథలకు, అభాగ్యులకు, పిల్లలకు, ఏమా పిల్లులకు, కుక్కలకు, లేదా అన్నం వండి మీరే స్వయంగా కొంతమంది అనాథలకు వండి పెట్టాలి. అంటే ఈరోజు బిచ్చపాళ్ళు కూడా కోటీశ్వర్లు ఉన్నారు, అట్లాంటి వాళ్ళకి కాదు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు చూడన్న, వాళ్ళు లేదని చెప్పుకోలేరు, ఉన్నదని చెప్పుకోలేరు.
కాదు, ఉందని చెప్పుకోలేరు.
అలాంటి వాళ్ళకు మనం సహాయం చేయాలి. అలాంటి పిల్లలకు కొంచెం చ పుస్తకాలు కొనివ్వడం కానీ, వైట్కి సంబంధించినది బియ్యం దానం చేయడం కానీ, వైట్వే అన్నీ ఇస్తూ పోతుంటే అమ్మ ఈ మాతృదోషం పోతుంది.
ఆ!
ఈ మాతృదోషం పోయి ఆ తల్లి అనుగ్రహాన్ని వీళ్ళు పొందగలిగే భాగ్యాన్ని పొంది మనసు స్థిరత్వం పొంది స్థిర నిర్ణయ శక్తి పెరిగిపోతుంది.
హ్మ్.
ఇలాంటి వాళ్ళకి మొన్న ఒక అమ్మాయి ఫోన్ చేసింది, ఐఐటి ఏదో పెద్ద ఆఫీసర్ అంట, చార్టర్డ్ అకౌంటెంట్ కూడా చేసిందట, యుఎస్లో ఉద్యోగం కూడా చేసిందట.
హ్మ్. సీఏ.
వాళ్ళ అమ్మకు పెరాలసిస్ స్ట్రోక్ వస్తే ఉద్యోగం మానేసి వచ్చి వాళ్ళ అమ్మ దగ్గర ఉందంట.
హ్మ్.
వాళ్ళ అమ్మ దగ్గర ఉంటే వాళ్ళ అమ్మకు సేవ చేస్తూ ఉంటే వాళ్ళ అమ్మ చనిపోయిందట.
హ్మ్.
వాళ్ళ అమ్మ చనిపోయినప్పటి నుంచి ఏ ఉద్యోగం చేయలేకపోతున్నాను, మనసు స్థిరత్వం ఉండటం లేదు.
హ్మ్.
అమ్మ చనిపోయిన కొన్నాళ్ళకే మా చెల్లెలు ఎవరో చనిపోయారు, తర్వాత ఇంకెవరో దగ్గర వస్తు మనిషే చనిపోయారు.
హ్మ్.
ఈ మూడు సంఘటనలు చూసిన తర్వాత నేను అంటే ఏంటమ్మా, మీ సబ్ కాన్షియస్ మైండ్లో వాళ్ళ మీద అటాచ్మెంట్ ఉంచుకొని ప్రేమ పడ్డప్పుడు ఆ ఫీలింగ్ ఏదైతే ఇచ్చారో అదే మీ జీవితం అనుకుంటుంది విశ్వం.
హ్మ్. హ్మ్. ఓకే.
థాట్ ఫీలింగ్ సింపతితో ఇచ్చారు, అయ్యో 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 అని.
హ్మ్. అయ్యో! అయ్యో! అనుకో.
మీకు కూడా అయ్యో అయ్యో అనే లైఫే మీకు ఇస్తుంది సబ్ కాన్షియస్నెస్.
ఓకే.
ఇప్పుడు మీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ చనిపోయింది, నువ్వు చాలా బాధపడ్డావు.
హ్మ్.
ఆ బాధపడ్డ ఫీలింగు నీ విశ్వానికి ఇచ్చావు.
హ్మ్.
లేదు నిన్నెవరో బండబూతులు తిట్టారు, ఏదో తిట్టారు ఒక మనిషిని ఒక మనిషిని ఒక మనిషి తల్లో తండ్రో బిడ్డనో బాగా తిట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిడితే నువ్వు మనసులో వాళ్ళని రిటర్న్గా తిట్టలేవు కదా, మనసులో శాపించుకుంటావు, వీడు వీడు ఇట్ట కావాలి, వాడు అట్లా కావాలి, వీడు ఎప్పుడన్నా ఆ కచ్చతో తిడుతూ పోతుంటావు కదా, ఆ ఫీలింగ్ ఇచ్చి ఏడుస్తూ ఏడుస్తూ తిడతావు కదా, ఈ విశ్వంలో రికార్డ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అట్లా. <chuckles> హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వు ఏడుస్తూ తిట్టింది విశ్వంలోకి వెళ్ళిపోయింది, అదే లైఫ్ నీకు వస్తుంది.
విశ్వం ఎళ్ళిపోతుంది. ఓకే.
వాళ్ళకు పోదు, నీకే వస్తుంది.
మ తిరిగి మనకే వస్తది.
ఒక రాయిని పైకి విసిరితే కిందికి వచ్చినట్టుగా నువ్వు సబ్ కాన్షియస్ మైండ్లో నువ్వు ఏడ్చావు, బాధపడ్డావు, అలాంటి లైఫ్లో నువ్వు ఉండిపోతావు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అందరూ అంటారు మేము ఇట్లా కష్టాల్లో ఉన్నాము ఎందుకు. అరే నీ ఇంకా సబ్ కాన్షియస్ మైండ్లో నువ్వు ఫీలింగ్తో ఏది ఇవ్వకూడదు.
హ్మ్.
ఫీలింగ్తో కోరిక చెప్పుకుంటే కోరిక ఫలిస్తుంది, అట్రాక్షన్ ఆఫ్ లా అంటారు కదమ్మా.
అవునవునమ్మా.
ఆ పక్కవాడు ఎవడో బిజినెస్లో లాస్ అయ్యి వచ్చాడని నువ్వు బాధపడుతూ ఏడుస్తూ ఉన్నావు, నీ పార్ట్నర్ వాడు అయ్యో అయ్యో బాధపడుతూ వాడి గురించి అనుకుంటే వాడి కర్మ నువ్వు పూసుకొని కొన్నాళ్ళ తర్వాత నీ బిజినెస్ కూడా లాస్ వచ్చేస్తుంది.
హ్మ్. లాసొచ్చేస్తది. అవునవును.
ఎవరో మొగుడు, నా మొగుడు కష్టపెట్టాడు, కొట్టాడు, డైవర్స్ అయింది, అది ఇది చెప్తూ నువ్వు ఇంటికి వస్తాడు.
హ్మ్.
మగవాడో ఆడదో ఎవరో ఉంటారు కదా నాన్న. విన్న తర్వాత వీడు అదే మనసులో పెట్టుకొని అదే వీధిలో ఉంటున్నప్పుడు ఆ ఈ హస్బెండ్ అండ్ వైఫ్లో కూడా గొడవలు జరుగుతాయి. వాళ్ళు ఎట్లా డైవర్స్ చేసుకున్నా వీళ్ళు ఎట్లా గొడవలు పడుతూనే ఉంటారు.
హ్మ్. గొడవలు పడుతూనే ఉంటారు.
అంటే ఈ విశ్వానికి నీవు పైకి ఏమిస్తావో, కఠినమైనటువంటి నిన్ను హరాస్ చేశాడు ఒకడు, నిన్ను నీవు ఎంతో ప్రేమించిన మనిషి చనిపోయింది, బిజినెస్లో లాస్ వచ్చావు, నిన్ను అవమానపరిచారు, నా సిద్ధాంతం అంతా సపరేట్గా ఉంటుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళ ఆత్మను మన ముందుకు పిలుచుకొని వచ్చి thank you thank you very much అని సారీ చెప్పుకోవాలి. ఈ సబ్ కాన్షియస్ మైండ్కు ఫీలింగ్ లేకుండా మనం థాట్నిస్తే అదే మనం ఎనర్జీతో ఉంటాం.
హ్మ్.
ఫీలింగ్తో నీవే కోరిక కోరుకుంటే ఆ కోరిక తీరుతుంది.
హ్మ్.
ఒక ఇల్లు కావాలనుకో, ఇల్లు నేను కలిగి ఉన్నాను, కలి కలగగానే ఎలా నీలో బాడీలో ఎంజైమ్స్ అన్నీ ఎలా ఎవరో చనిపోయారన్నప్పుడు ఎలా ఫీల్ అయినావో, ఇల్లు వచ్చింది అనగానే కూడా అంత ఆనందం కలుగుతుంది కదా. ఆ ఆనందమైన క్షణాలు నిరంతరం నీ విశ్వంలోకి ఇస్తూ పోతే ఆటోమేటిక్గా ఇల్లు వస్తుంది.
హ్మ్.
లేదో కోటి రూపాయలు వచ్చినాయని ఆనందంతో నీ బాడీలో ఎంజైమ్స్ అన్ని ఎనర్జీ లెవెల్స్ని పెంచుకుంటూ పోతే నీకు డబ్బులు వచ్చేస్తాయి.
హ్మ్.
అంటే ఫీలింగ్తో నీవేది విశ్వానికి ఇస్తావో అదే రిటర్న్ వస్తుందమ్మా.
ఓకే.
సబ్ కాన్షియస్ మైండ్ అంటే మన దేవుడే అనుకో, ఇంకా అంతే. మనం ఏదనుకుంటే అదే రిటర్న్ వస్తుంది, అదే ఫీలింగ్ మనలో మిగిలిపోతుంది.
అదే జరుగుతుంది. హ్మ్. అంటే ఎక్కడెక్కడో జరిగినవన్నీ మన మైండ్‌లో పెట్టుకొని విశ్వానికి అది ఇవ్వకూడదు.
తల్లి మాతృదోషంగా మిగిలిపోతుంది.
మిగిలిపోతుంది.
ఆ మాతృదోషము అంటే వైఫులు ఉండరు, తల్లి ఉండదు, చేసుకున్న పిల్లలకు తల్లి లేకుండా బ్రతకడము, థాట్ ఫీలింగ్లో డిఫరెన్సెస్ వస్తాయి, పూర్తిగా మానసిక వికలాంగులై ఉండము, మానసిక స్థితి బాగుండము, డిప్రెషన్లోకి వెళ్ళడం జరిగే కారణాలని మాతృదోషం వల్ల వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఒక తల్లికి చేసిన దోషం.
హ్మ్.
తండ్రి చేశాడనుకో, తండ్రి ఒక భార్యని హింసించాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న ఆంధ్రాలో ఏదో ఊరు, భార్యాభర్త ఒక కొడుకుని తీసుకొని వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇంజనీర్ ఐఐటి చేసి యుఎస్లో ఐఐటినో ఏదో కోర్స్ చేసి ఇండియా వచ్చాడు.
హ్మ్.
ఇండియా వచ్చిన తర్వాత మెంటల్లీ రిటార్డెడ్ అయిపోయాడు, డిప్రెషన్ వచ్చేసిందంటే తీసుకొని మనం మా ఇంటికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇది మాతృదోషము. మీ అమ్మకి వాళ్ళ అమ్మ నాన్నను, ఈ అబ్బాయి ఇలా ఉన్నాడంటే మీ అమ్మ నాన్న, మీ నాన్న, ఆయనను అడిగా నేను, మీ అమ్మకు ఎవరో ద్రోహం చేశారు, మీ అమ్మమ్మకన్నా ఎవరన్నా ద్రోహం, మా నాయననే హరాజిస్తే మా అమ్మ చచ్చిపోయిందమ్మా అన్నాడు, సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది ఆయన ఐదేళ్ళప్పుడు.
ఆ! హ్మ్. హ్మ్. సరిపోయింది. ఎవరు లేదు. హ్మ్.
సేమ్ అదే అనుభవాన్ని ఈయన అనుభవిస్తున్నాడు.
ఇవి అనుభవిస్తున్నారు.
అంటే తండ్రులు తాతలు చేసింది ఈ అబ్బాయికి వచ్చేసింది.
హ్మ్.
కాబట్టి మాతృదోషం చేయకండి.
హ్మ్.
చెల్లెళ్ళను, తల్లిని, ఒక స్త్రీని, చంటి పిల్లలను ఎప్పుడు కూడా ఒక మాట అనడం కానీ మనసు కష్టపెట్టడం కానీ చేయకూడదు. అదంతా మీ మనసు మీద ఉంటుంది. కొత్త ఆలోచనలు రావు, కొత్త భావాలు రావు, మెంటల్లీ రిటార్డెడ్ అయిపోయే స్థితి దాకా వస్తుంది. వాళ్ళు ఎంత బాధపడితే అంత బాధను మీరు అనుభవిస్తారు. అది విశ్వ నియమాల రహస్యం.
హ్మ్. Thank you so much అమ్మా.
Thank you.